స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా Raj Bhavan లో జరిగిన ఎట్ హోం కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan తన సతీమణి అన్నా లెజినోవాతో కలిసి హాజరయ్యి అందరి దృష్టిని ఆకర్షించారు. సాధారణంగా అధికారిక కార్యక్రమాల్లో కనిపించని అన్నా ఈసారి పవన్తో రావడం ప్రత్యేకం. ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరితో అన్నా ముచ్చట్లాడుతూ కెమెరాలకు ఫోకస్ అయ్యారు. Governor Abdul Nazeer పక్కన చంద్రబాబు, ఆయన పక్కన పవన్, పవన్ పక్కన Nara Lokesh కూర్చోవడం కూడా విశేషం. మొత్తానికి ఎట్ హోం వేడుకలో Anna Lezhneva హైలైట్గా నిలిచారు. ఇదే రోజు Pithapuram లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు కూడా పవన్ భార్యతో హాజరయ్యారు. మరోవైపు Vijayawada లో మహిళలకు ఉచిత బస్ సేవ ప్రారంభోత్సవంలో చంద్రబాబు, పవన్ కలిసి బస్సులో ప్రయాణించి ప్రజలకు సందేశం ఇచ్చారు. ఈ క్రమంలో టీడీపీ జనసేన బంధం మరింత బలపడుతుందని, కూటమి ప్రభుత్వం ఏపీలో మరో 15 ఏళ్లు కొనసాగాలనేది పవన్ ఆకాంక్ష అని స్పష్టమవుతుంది.